ఎంతవరకు క్రైస్తువులు వేరు.
సరే, ఇంతవరకు ఎంతకీ మీ పేరు చెప్పలేదు, మీరు ఎక్కడి నుంచో చెప్పలేదు.
నా పేరు అంజీ సార్, విశాఖపట్నం సార్.
పేరు అజిత్తా?
అంజీ అంజీ
అంజీ, ఓకే ఓకే,
అంజీ, విశాఖపట్నం.
అసలు మీరు మొదట బైబిల్ చదవాలి, దాంట్లోకి వెళ్ళాలని ఎందుకు అనిపించింది, ఎక్కడి నుంచి?
సార్ మంచి క్వశ్చన్ అడిగారు. ఎందుకంటే నేను కూడా యేసుప్రభు అంటే నాకు ఇష్టం లేదు. యేసుప్రభు మా నాన్నగారు పూజారి. ఒక గుడికి మా నాన్నగారు మా ఒక చాలా పెద్ద మా ఊర్లో చాలా పెద్ద గుడి ఉందన్నమాట. యాభై రెండు కోటి కోటి యాభై లక్షల గుడి ఉంది. ఆ గుడికి పూజారి అయితే చాలా సార్లు కూడా మా నాన్న యేసుప్రభు చర్చికి వెళ్ళా, పాస్టర్ దగ్గరికి వెళ్ళా, ఇంట్లో నుంచి బయట తోసాడు అనమాట. ఎంతమంది దేవతలు ఎంతమంది దేవుళ్ళు ఉందనగా యేసుప్రభు నచ్చాడు నీకు అని చెప్తూ ఉంటే నేను వినేవాడిని కాదు.